జై హింద్ దోస్తో, welcome back to my channel Defence wallah one six one nine. And ఈ రోజు మన టాపిక్ వచ్చేసి డిఫెన్స్ పర్సన్స్కి లీవ్కి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ అనేది ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తుంది అని చాలామందికి ఉన్న డౌట్ అనమాట. సో డిఫెన్స్ పర్సన్స్కి గవర్నమెంట్ అనేది జర్నీ చేసేటప్పుడు ఫ్రీ టికెట్ ఇస్తుందా లేదా అని. సో ఈరోజు మనం ఈ- ఈ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేయబోయే నెక్స్ట్ వీడియోలో ఏమైనా సరే డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అనమాట. So let's start the video. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గవర్నమెంట్ అనేది డిఫెన్స్ పర్సన్స్కి లీవ్కి వెళ్ళేటప్పుడు అలాంటి బెనిఫిట్స్ ఇస్తుంది. సో ఇది ఈరోజు మన టాపిక్ అనమాట. సో లీవ్ ప్లానింగ్ అనేది ఫర్ సపోజ్ నార్మల్గా చెప్తున్నా, ఇది రెండు విధాలుగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఎవరైతే రెగ్యులర్ పర్సన్స్ ఉన్నారో, అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ ముందు ఎవరైతే రెగ్యులర్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఈ లీవ్ బెనిఫిట్స్ అనేది ఒక విధంగా ఉంటాయి. అండ్ ఎవరైతే టూ థౌజండ్ ట్వంటీ టూ తర్వాత అగ్నివీర్గా Indian Army, Navy, Air Force మూడు డిపార్ట్మెంట్లో ఎవరైతే వచ్చారో అగ్నివీర్ కింద వీళ్ళకి ఈ బెనిఫిట్స్ అనేవి ఒక ఒక విధంగా ఉంటాయి. సో మనం ఫస్ట్ ఏంటంటే నార్మల్ పర్సన్స్, రెగ్యులర్ పర్సన్స్ ఎవరైతే డిఫెన్స్లో ఉన్నారో సో వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ఎవరైతే డిఫెన్స్ పర్సన్స్ లీవ్కి వెళ్తారో సో వాళ్ళకి గవర్నమెంట్ వచ్చేసి ఫస్ట్ ఎవరైతే జనవరి నుంచి డిసెంబర్ వరకు, సో వన్ ఇయర్ ఉంటుంది కదా, సో ఈ వన్ ఇయర్ ట్వెల్వ్ మంత్స్లో ఎవరైతే లీవ్కి వెళ్తున్నారో వాళ్ళకి ఫస్ట్ లీవ్, ఎవరైతే ఫస్ట్ టైం లీవ్కి వెళ్తారో వాళ్ళకి గవర్నమెంట్ వచ్చేసి ఫ్రీ టికెట్ అనేది ఇస్తుంది. ఫ్రీ వారెంట్ అంటారు దాన్ని. ఏంటంటే ఏదంటే మీరు ఇండియాలో ఎక్కడ ఏ లొకేషన్లో డ్యూటీ చేసినా సరే మీరు ఇంటికి లీవ్కి వెళ్ళి అండ్ రిటర్న్ వచ్చినంత వరకు ఎంత అయితే అమౌంట్ అవుతుందో దానికి గవర్నమెంట్ అనేది full of amount, hundred percent amount అనేది గవర్నమెంట్ అనేది పే చేయడం జరుగుతుంది. సో అది వచ్చేసి మనకి ఫ్రీ వారెంట్ కింద వస్తుంది. సో నెక్స్ట్ టైం మళ్ళీ మీరు ఇయర్లో సెకండ్ టైం లీవ్కి వెళ్ళాలనుకుంటే అప్పుడు గవర్నమెంట్ అనేది మీరు ఏదైతే టికెట్ చేసుకుంటారో ఆ టికెట్లో సీవీ కింద మీకు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది గవర్నమెంట్ అనేది పే చేయడం జరుగుతుంది. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ అనేది మీరు పే చేసుకోవాల్సి వస్తుంది. అది కూడా మీ అకౌంట్ నుండి కట్ అయిపోతుంది అనమాట. సో ఇది సెకండ్ టైం. సో ఈ విధంగా మీరు సిక్స్ టైమ్స్ అనేది మీకు గవర్నమెంట్ అనేది సీవీ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఇయర్లో మీ ఫీ వారెంట్ కాకుండా ఇంకా మీరు సిక్స్ టైమ్స్ మీరు లీవ్కి వెళ్తే గవర్నమెంట్ అనేది మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ అమౌంట్ అనేది గవర్నమెంట్ అనేది మీ టికెట్లో పే చేయడం జరుగుతుంది. సో ఇది మనకు వచ్చేసి రెగ్యులర్ పర్సన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఎవరంటే మన ఇండియా కా దేశ్ కా భవిష్య, అదే మన అగ్నివీర్. సో అగ్నివీర్ గురించి మాట్లాడుకుంటే అగ్నివీర్లకి గవర్నమెంట్ వచ్చేసి సేమ్ వాళ్ళ వాళ్ళలానే మనకు కూడా ఎవరైతే లీవ్కి వెళ్తారో వాళ్ళకి ఇయర్కి వచ్చేసి ఒక్కసారి ఫ్రీ వారెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫ్రీ వార్ ఫ్రీ వారెంట్ అనేది సేమ్ ఎవరైతే రెగ్యులర్ పర్సన్స్కి ఇస్తున్నారో వాళ్ళగా మనకు కూడా ఒకసారి ఫ్రీ వారెంట్ ఇస్తారు. సో మీ ఇంటికి వెళ్ళి రావడానికి టోటల్ అమౌంట్ అనేది గవర్నమెంట్ ఫ్రీ టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ టైం మీరు వెళ్తే సేమ్ వాళ్ళలాగే మనకు కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది సీవీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళకి సిక్స్ టైమ్స్ అనేది సీవీ ఇస్తుంది. సో మనకైతే మాత్రం వన్ టైం మాత్రమే సీవీ ఇస్తుంది గవర్నమెంట్. సో మీరు మళ్ళీ ఏదైనా మీకున్న లీవ్స్లో మళ్ళీ మీరు లీవ్కి వెళ్ళాలి, థర్డ్ టైం మీరు లీవ్కి వెళ్ళాలనుకుంటే థర్డ్ టైం మీరు ఏదైతే వెళ్తున్నారో దానికి total amount hundred percent amount అనేది మీరే పే చేసుకోవాల్సి వస్తుంది. వెళ్ళడానికి రావడానికి టోటల్ అమౌంట్ అనేది మీరే పే చేసుకోవాలి. గవర్నమెంట్ నుండి ఎలాంటి మీకు ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అనేది రాదు. మీకు వన్ టైం మాత్రమే సీవీ ఇవ్వడం గవర్నమెంట్ అయితే వన్ టైం మాత్రమే సీవీ ఇవ్వడం అనేది జరిగింది. సో వాళ్ళకైతే రెగ్యులర్ పర్సన్స్కి అయితే సిక్స్ టైమ్స్ ఉంటుంది. బట్ మనకైతే ఎవరైతే అగ్నివీరులు ఉంటారో సో వాళ్ళకైతే మాత్రం వన్ ఒక్కసారి మాత్రమే మీకు సీవీ అనేది వస్తుంది. థర్డ్ టైం మీరు లీవ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ అనేది పే చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది మనకు వచ్చేసి గవర్నమెంట్ అనేది లీవ్కి వెళ్ళేటప్పుడు డిఫెన్స్ పర్సన్స్కి ఇచ్చే బెనిఫిట్స్ అనమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని పక్కన ఉన్న బెల్ సింబల్ని మళ్ళీ మీరు యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Thank you. జై హింద్.